మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించి వాటిని సంరక్షించాలనే సంకల్పంతో జనవరి 12 నుంచి 14 వరకు రామచంద్రాపురంలోని విఎస్ఎం కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి ఉత్సవ్ 5K25 పేరుతో మెగా సంబరాలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. సోమవారం రామచంద్రాపురం క్యాంపు కార్యాలయంలో సంక్రాంతి ఉత్సవ్ 2K25 గోడ పత్రికను ఆవిష్కరించి అనంతరం మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడారు. తెలుగు ప్రజలకు సంక్రాంతి పండుగ చాలా ప్రత్యేకమైనదని, ఆ పండుగ ప్రత్యేకత భావితరాలకు తెలియజేయడంతో పాటు రామచంద్రాపురం నియోజకవర్గంలోని ప్రజలంతా ఉత్సాహంగా ఉల్లాసంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. రామచంద్రాపురం పట్టణంలోని విఎస్ఎం కళాశాల ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరిగే ఈ మహా సంక్రాంతి వేడుకల్లో మహిళలు, పిల్లలు, యువతీ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని మరుగున పడుతున్న మన సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు వారసత్వంగా అందించే ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొనాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో కూటమి మహిళా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొని మహిళలు, పిల్లల కోసం పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ నెల స్థానిక విఎస్ఎం కాలేజీ వద్ద 11, 12, 13, 14 తేదీల్లో, అంటే 2 రోజుల ముందే సంక్రాంతిని రామచంద్రపురం తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశంతో మరి సంక్రాంతి సంబరాలు 2K25 అనే పేరుతో సంక్రాంతి సంబరాలు జరపబడతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా హాజరవ్వాలన్న విన్నపం. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ జరపబడతాయి. అలాగే ఆటల పాటల పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు, వీళ్ళన్నిటికీ కూడా బహుమతులు భారీగా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తమ కుటుంబం సుఖ సంతోషాలతో అక్కడ అందరూ కుటుంబంలో చేరి సంక్రాంతి సంబరాలు జరపాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరపడం జరుగుతుంది. కాబట్టి అందరూ హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంజరపు రాజేశ్వరి, తెలుగుదేశం టౌన్ మహిళా అధ్యక్షురాలిని. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే వచ్చే భోగి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పవలసింది 12, 13, 14 తారీఖుని మన విఎస్ఎం కాలేజీ ప్రాంగణంలో మంత్రి సుభాష్ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, వంటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. మన నియోజకవర్గ ప్రజలందరూ అందులో పాల్గొనాలని కోరుకుంటున్నాము. పాల్గొనే వాళ్ళకి బహుమతులు ఉన్నాయి. 2K25 programme అండి ఇది. మీరు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. అందరికీ సంతోషాల చిరునామా, ఆనందాల.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బళ్ళా లక్ష్మి అండి. నేను 13వ బూత్ టీడీపీ బూత్ కమిటీ నెంబర్నండి. నేను 30 సంవత్సరాల నుంచి నేను టీడీపీలోనే కొనసాగుతున్నానండి ఇప్పుడు వరకును.
ఇన్ఛార్జ్.
అయితే సుభాష్ గారు మంచి ఆలోచన విధానంతో సంక్రాంతి సంబరాలు చేయాలని నిర్ణయించుకున్నారండి. ఆ సంక్రాంతి సంబరాలు 12, 13, 14 తారీఖు తేదీని నిర్ణయించారండి. నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని బోల్డు అనేక కార్యక్రమాలు పెట్టారు. ముగ్గులు, రంగవల్లులు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిండి వంటలు, జబర్దస్తి ప్రోగ్రామ్స్ అన్నీ కొనసాగిస్తున్నారండి. అందరూ ఏకమయ్యి నియోజకవర్గం ప్రజలందరూను మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కార్యక్రమం జరిగే ప్రాంగణం విఎస్ఎం కాలేజీలో ఉన్నది. కాబట్టి అందరూ ప్రజలందరూ మహిళలందరూ కలిసి తరలి రండి అని కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు జాస్తి విజయలక్ష్మి, రామచంద్రపురం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మనకి 4-5 రోజుల్లో సంక్రాంతి రాబోతుందండి. సంక్రాంతికి గతంలోకి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఎందుచేతనంటే మనం అన్ని కనుమరుగైపోతున్నాయి పాత సాంప్రదాయాలన్నీ. ఆ సాంప్రదాయాలను గుర్తు చేయాలని, మా వచ్చే తరం వారికి అందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో మన కోనసీమ ముద్దు బిడ్డ సేవే పరమావధిగా భావించే ఒక మన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమాన్ని 11, 12, 13, 14 4 రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకి ఆటలు, యువతి యువకులకి పాటల పోటీలు, అలాగే జబర్దస్త్ టీము, ఇలాగ ఎన్నో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. దానికి అందరూ కూడా సహకరించి నియోజకవర్గ ప్రజలు కాకుండా ఇతరత్ర ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి సుభాష్ గారు ఏదైతే ఆశయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారో అది జయప్రదం చేయగలరని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు దొమ్మలపాటి విజయలక్ష్మి, రామచంద్రపురం నియోజకవర్గం తెలుగు మహిళా అధికార ప్రతినిధి. కోనసీమ ముద్దుబిడ్డ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఆదేశాల మేరకు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా తప్పకుండా 11, 12, 13, 13, 14 తేదీల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకోవడానికి, సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి విఎస్ఎం కాలేజీలో 2K25 జరుపుకోవడానికి అందరూ తప్పనిసరిగా రావాలని ప్రజలందరినీ కోరుతున్నాను.
దీనిలో ముగ్గుల పోటీలు, వంట కార్యక్రమాలు, సాంస్కృతిక విభాగాలు, అనేకమైనటువంటి కళాత్మకంగా ప్రతి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, రంగుల రంగవల్లీలు, ప్రతి విధమైనటువంటి కళాత్మకమైనటువంటి అన్ని ప్రోగ్రాలు ఉన్నాయి.
సంస్కృత ఆటల పోటీలు.
ప్రతి దాంట్లో కూడా అందరూ మహిళలందరూ జబర్దస్త్ టీంతో కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
నా పేరు గ్రంథి వెంకటరాజు, సీనియర్ టీడీపీ కార్యకర్తని. రామచంద్రపురం నియోజకవర్గంలో బిఎస్ఎం కాలేజీ నందు మంత్రివర్యులైనటువంటి సుభాష్ గారు మహిళలకు రంగవల్లి పోటీలు, వంటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలగునవి 15 జనవరి 13, 14, 15 భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరపడానికి నిశ్చయించుకున్నారు. 50 మంది ప్రజలు దీన్ని సహకరించి, అందుకు మీరు అందరూ కలిసి వచ్చి దీన్ని సహకరించగలరని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అల్లం శ్రీనివాసు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్, రామచంద్రపురం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా 2K25లో భాగంగా మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు విఎస్ఎం కాలేజీలో ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మహిళలకు ముగ్గుల పోటీలు, రంగులతో కూడిన ముగ్గుల పోటీలు మరియు కార్యక్రమాలు, వంటలు పోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పిల్లలందరికీ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తెలిసే విధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ మరియు మరింత బాగా సంక్రాంతి శోభను వెదజిల్లే విధంగా మన విఎస్ఎం కాలేజీలో ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో ఈ కార్యక్రమంలో సందర్భంగా మన ఒక క్యూఆర్ కోడ్ అనేది మన రిలీజ్ చేస్తున్నారు. ఆ క్యూఆర్ కోడ్ లో తమ యొక్క వివరాలు నమోదు చేయవలసిందిగా కోరుతున్నాం. మన రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పిల్లలతో కుటుంబ సమేతంగా పాల్గొని ఈ కార్యక్రమం మరింత జయప్రదం చేయవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నాం.